ఏందుంది ఏంద్రుందా లోకాలు ఏందుంది ఏంద్రుందా లోకాలు ఎడ బరిగొడ్డు కడుకొత్తా బరిగొడ్డు కడుకొత్తా ఇందిరా ఎడ బరిగొడ్డు కడుకొత్తా బరిగొడ్డు కడుకొత్తా ఇందిరా.
లాకి లాకి ఏయ్ ఏయ్
ఎవడు ఎవడు బరిగొడ్డు తోలుకెళ్తారు నువ్వు? ఎవడు ఎవడు బరిగొడ్డు తోలుకెళ్తారు నువ్వు? రాడా రా బరిగొడ్డు కడకరా రాడా రా బరిగొడ్డు కడకరా.
ఏయ్ ఏయ్
ఏంది వచ్చింది?
ముప్పై బర్రెలు ఇరవై బర్రెలు మేపుకుంటావు, నీ ఇష్టం వచ్చినట్ట.
ఏంది వచ్చింది? దొడ్డికి వచ్చిందా? ఏందో వచ్చిందట దొడ్డికి, ఏందో వచ్చిందట పోరా యాదవ.
ఏ చెప్పేది కొత్త జీవో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చింది.
ఏంద్రా ఏమొచ్చిందిరా?
ఒక మనిషి ఏం చెప్పేది అనవా, ఒక మనిషి ఐదు బర్రెగోడు కంటే ఎక్కువ మేపకూడదంట, ట్యాక్స్ కట్టాలి ప్రభుత్వానికి.
ఏమొచ్చింది? ఏంది నీకు చెప్తే నేను అలా ఎవడు కట్టాలి? మేము ఎంత కట్టాలరా? ఎంత కట్టాలి?
ఏంది
మేము కోట్లు ఆస్తి పరువునా లేకపోతే మేము సోకారులు అనుకున్నావా నీకు ట్యాక్స్ కట్టడానికి?
చెప్పేది అంటే ఇప్పుడు నెల నెల నువ్వు బరిగొడ్ల మీద ముప్పై బర్రెలు ఇరవై బర్రెలు ఎట ఎందుకు మేపుతావు నువ్వు?
ఏమనుకున్నారు వచ్చేవారు నువ్వు? మేపుకుంటున్నావా? మేపుకుంటున్నా నీ సొమ్ము ఏమైనా మేస్తున్నావా?
మరి ప్రభుత్వానికి ట్యాక్స్ వెళ్ళొద్దా?
నీ సొమ్ము ఏమైనా మేస్తున్నావా? ప్రభుత్వం ఏమైనా మాకు ఇస్తున్నారా?
ఏంది ఇత్తం కాదు.
ప్రభుత్వం ఏమైనా మాకు ఇస్తున్నారా లేకపోతే నువ్వేమైనా మాకు ఇస్తున్నావా?
యో నేను చెప్పేది నేను ఐదు బర్రెల కంటే ఎక్కువ మేపితే ట్యాక్స్.
ట్యాక్స్ కడతారు ఏందిరా? ఏంది చెప్పు. ఏ పోరా, ఐదు కాదు మా ఇష్టం వచ్చినట్టు మేపుకుంటావురా.
నేను చెప్పేది నేను యాభై వేలు యాభై వేలు వచ్చిన నెలకు నీకు ఐదు వేల రూపాయలు ట్యాక్స్ పోతాయి.
ఎందుకు కట్టాలి? ఎందుకు కట్టాలి రాడికి నీకు?
యాభై వేలు నువ్వే తింటావు ఏంది?
ఏది నేను తినక నీకు ఇస్తానంది, నేను తినక నీకు ఇస్తానంది.
యాభై ఏంది మరి ప్రభుత్వం సొమ్ము ఎట్లా తీసుకుంటున్నావు నువ్వు?
నీ సొమ్ము ఏమైనా తీసుకున్నానంది, నీ సొమ్ము ఏమైనా తీసుకున్నానా?
ఐదు బర్రెల కంటే ఎక్కువ ఉంటే ట్యాక్స్ కడతావు లేదా?
ఏ పోరా
ఏయ్ ఆగు, నీకేం నొప్పి?
ఏంది? ఏంది
అందరు రాపించుకున్నారుగా, అందరు ట్యాక్సీలు కడుతున్నారుగా.
ఎవడు నీకు కడుతున్నా? ఎవడు నీ ట్యాక్స్ కట్టేది?
మన ఊర్లో ఉన్న జనం రై ఏయ్
ఎవడురా బరిగొడ్డి ట్యాక్స్ కట్టేది? ఏదో ఏదో లంబడి కొడుకు బరిగొడ్డి ట్యాక్స్ అంటావు. ఎవడు ఎవడు చెప్పింది?
ఇగో
ఎవడురా రూల్స్ పెట్టినోడు? ఎవడు అసలు? ఎవడా రూల్స్ పెట్టింది? ఏ ఎవడాడా అసలు?
నీకెందుకో రోజు వెళ్తే
ఆడెవడు నువ్వోడు రా కడతానికి? మేము కట్టాలి, ఎంత కట్టాలి? దేనికి కట్టాలిరా?
ముప్పై ముప్పై బర్రెలు పది బర్రెలు పదిహేను బర్రెలు నీకెందుకు?
వంద మేపుకుంటావురా నీకెందుకురా? మా సొమ్ము మా ఇష్టం రా.
వంద మేపితే ట్యాక్స్ కట్ట అయితే ఇగో నేను చెప్పేది నేను కట్టకపోతే బర్రెలు తోలుకెళ్తా, ఉన్న బర్రెలు
కట్టిన ఐదు వేలు కూడా కట్టను, ఐదు వేలు కూడా కట్టను పోరా. తోలుకెళ్తా. ఎంత తోలుకెళ్తావు బరిగొడ్డు? ఎంత తోలుకెళ్తావురా? ఎంత తోలుకెళ్తావు బరిగొడ్డు? ఎంత తోలుకెళ్తావురా?
ఐదు బర్రెలు కంటే ఇగో ట్యాక్స్ కడితే నీ కాడ బర్రెలు ఉంటాయి.
ఏంటికి కట్టను కట్టను పో.
లేదా ఏ లేదంటే మిగతా బర్రెలు మొత్తం తోలేసాయి.
ఏ పోరా.
ప్రతి బర్రెకి ట్యాక్స్ నెలకి నెలకి ఐదు వందలు కట్టలేవా?
ఎందుకు తోలుతా? ఎందుకు ఇయ్యాలా? ఎందుకు ఇయ్యాలి నీకు? నీకు ఎంత కట్టాలి?
నెలకి ఐదు వందలు ట్యాక్స్.
ఎంత కడతావు? ఐదు పైసలు కూడా కట్టను. నీ దిక్కున్నా కట్ట చెప్పుకో. పో.
కట్టకపోతే బర్రెలు తోలుకెళ్తా నేను.
తోలుకెళ్తావా? తోలుకెళ్ళా బరి కూడా తోలుకెళ్ళరా యాదవా.
ఎత్తుకెళ్ళి బంధు దొడ్లో కట్టేమన్నారు.
ఎవడు బండి తోటలో కట్టేమంది?
ట్యాక్స్ కట్టాక ఏయ్ నెలకి ఐదు వందలు కట్టలేవు ఒక బర్రెకి, బర్రె మీద పదిహేను వేలు నూకుతున్నావుగా పాలు అమ్ముకొని.
ఏ ఎవడురా? నేను కట్టనురా, కట్టను. ఆడు సొమ్ము నీ సొమ్ము నూకలేదురా, నా సొంత సొమ్ము, కష్టపడ్డ సొమ్మురా.
నువ్వు కష్టపడ్డావో ఏ పడ్డావు నాకు అనవసరం అయ్యా.
ఏమనుకున్నారా?
బరిగొడ్లు ఇగో బరిగొడ్లు ఏ
ఏ కట్టనురా, ఏ కట్టను పో, నీ దిక్కుండా కట్ట చెప్పుకో.
నీకు ఇప్పుడు చదువుతున్నా బరిగొడ్లు లాకి బరిగొడ్లు లాకి లాకి ఆగు లాక్కెళ్ళి ఎత్తుకెళ్ళి ఆడ పెడతా, ఆ బందుల దొడ్లో పెడతా, బందుల దొడ్లో బందుల దొడ్లో అందే పెడతాం కాదు.
ఏందుంది? ఏంద్రుందా లోకాలు? ఏందుంది? ఏంద్రుందా లోకాలు? లోకాలురా ఏందో ఉన్నట్టు ఏడా ఏడ పెడతా? ఏడ పెడతావురా? ఏడా పెట్టు బందుల దొడ్లో పెట్టురా. పెట్టు.
నువ్వు ట్యాక్స్ కడతావు కట్ట మర్యాద చెప్పు.
కట్టను కట్టను.
కట్టకపోతే బందుల దొడ్డుకి వెళ్తాయి.
ఎవడు తోలుకెళ్ళు తోలుకెళ్ళరా.
తోలుకెళ్తుంది, తోలుకెళ్తాం, ఏం చేస్తాం?
ఏడ బరిగొట్టు కడక ఇట్లా. ఎడ బరిగొట్టు కడుకొత్తా బరిగొట్టు కడుకొత్తా ఇందిరా.
ఏయ్
ఎడ బరిగొట్టు కడుకొత్తా బరిగొట్టు కడుకొత్తా ఇందిరా.
ఏయ్ ఏయ్ ఏంది?
ఏ చేస్తుంది నీకు కదా? ఏంద్రా బరిగొట్టు కడుకొత్తావా? ఏంది ఆడికి నీకు ట్యాక్స్ కట్టేది?
ఆహా ఏంది ఏంది చెయ్యేత్తనా చెయ్యేత్తనం ఏంది?
ఆడు సొమ్మ నీ సొమ్మ. హే ఆడు సొమ్మ నీ సొమ్మ ఏమైనా తింటున్నావు రా?
కొట్టుకొని పొల్ల తీసిన ఎరగ
ఎర్రది ఎర్రదిరా. దోడ పైలు లాంబిడి కొడుకు అనుకున్నావు. ఎవడికి ట్యాక్స్ కట్టంటే ఆడెవడు నువ్వు రా, నీకెందుకు కట్టాలి?
నేను కొడితే పొళ్ళు మొత్తం రాలిపోతాయి, చేతులకు వస్తాయి.
ఒళ్ళా రా కొట్టురా.
కొట్టు రాళ్ళు కొడతా నువ్వు పోళ్ళా, రాళ్ళు కొట్టురా, కొట్టు రాళ్ళు కొడతా నువ్వు పోళ్ళా. ఎందుకు కొడతా, ఎందుకు కొడతారు? నీ సొమ్ము ఏం తిన్నావా? నీ సొమ్ము ఏం తిన్నావరా?
ఏయ్ కొట్టమాక, ఏంది కొడుతున్నా?
కొట్టేదా బరిగొడ్డు ట్యాక్స్ కట్టాలంటే నీకేం కట్టదా?
అవును ప్రభుత్వానికి నీకేమైంది? అయ్యి
ఆ ట్యాక్స్ ట్యాక్స్ రాడు రోడ్ల మీద తిరుగుతాయి, తెచ్చుకో ఆ ట్యాక్స్.
ఇగో ఇగో చెప్పేది ఇగో మాట మర్యాదగా వాళ్ళు వస్తూ తోలుకెళ్తారు, అన్ని బర్రెలు తోలుకెళ్తారు.
ఏంది పోరా, ఏంద్రా ఎవడో రానిరా చూద్దాం.
నీకు నేను చెప్పింది నేను ఐదు బర్రెలు, ఐదు ఐదు బర్రెల వరకు ఛాన్స్ ఇచ్చాడు, మిగతా బర్రెలన్నీ తోలుకెళ్ళిపోను.
ఏ పోవా ఆడు నువ్వేం చేస్తావు? ఏ ఏంద్రా ఏంది? నేరా నేనేరా నేను ఓ నేను ఏ బరిగొడ్డు కాడికి తూరుకు రా, బరి కాడ కొడతాను లాంబి కొడు తోట తెచ్చాను ఏమనుకున్నావు?
ఏంది నువ్వు ఏంది ఏంది మేము ఏ మేపతాకు లేదు నువ్వు, నన్ను బాధాలు ఈ వీడియోలో.
బరిగొడ్డు కాడికి వస్తా ఏంద్రా ఏంద్రా ఆడికి నీకు కట్టేదా?
ఏంది ఏంది బరిగొడ్లు ఎందుకు మేపుతావు నువ్వు? ఎందుకు మేము ట్యాక్స్ కట్టకుండా ఎంత సంపాదిస్తావు నువ్వు?
నీ దా నీ దా ఏ నీ దాంట్లో ఏ నీ దాంట్లో మేపోయినట్రా?
ఎంత సంపాదిస్తావు
నీ దాంట్లో ఏమన్నా మేపోయినా? నీ దాంట్లో ఏమన్నా మేపోయినా?
నువ్వు? మర్యాదగా నువ్వు కడతావా కట్టవా?
అసలు ఎవరు నువ్వు? ఏం పని రా నీకు నా బరిగొడ్డు కాడికి వస్తానికి?
ఏయ్ కడతావా లేకపోతే ముట్టుకు తాళ్ళు వేసి లాక్కెళ్తా, లాక్కెళ్ళిపోతా అట్లనే సాయంత్రం ఉండవు.
అసలు ఎవడు కట్టనరా? కట్టినా నీ దిక్కున కడుక్కో, లాక్కెళ్తా లాక్కెళ్తే నా దెబ్బకే తస్తావు నా యాల బరిగొడ్డు కాడికి వస్తే.
ఏయ్ ఏయ్ ఏ ఏంది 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 పాకి మహోడా?
ఏదో లంబిడి కొడతా. ఏంద్రా ఏంది ఏంది నీకు మర్యాద ఇచ్చేది ఉంది? రే ఒరే ఏదో మొహోడా అరవ మొహోడా ఎవడు అరవ నాయలేడు.
చింతకాయలు అమ్ముతావు చింతకాయలు నువ్వు, చింతకాయలు కోసుకొని.
చింతకాయలు అమ్ముతావు లేకపోతే ఏదైనా అమ్ముకుంటావు నువ్వు రా ఆడతానికి, నన్ను అడతాను నువ్వు రా.
ఇగో ఇవన్నీ నాకు అనవసరం అయ్యా, నాకు అనవసరం.
ఆడికి కట్టాలి ఈడికి కట్టాలి.
అంట్లు కడిగేవాడా నువ్వు?
ఏ పోరా, ఏంది నీకు చెప్పేది?
బరిగొడ్లో ఐదు కంటే ఎక్కువ మేపితే ఐదు వందల రూపాయలు నెల నెల కట్టాలి ట్యాక్స్.
ఐదు పైసలు కూడా కట్టినా పో. నేను కట్టనురా, కట్టను.
కట్టకపోతే బరిగొడ్లు దోలు కామన్నారు.
ఎవడాడు ఎవడాడు మూడు సూపర్ నా కడు సూపరా ఎవడాడు మూడు సూపర్?
ఎవడా మున్సూబా? ఏయ్
ఈడు జీతకోడు, ఆడొక మనుసూపు లోకల్ సొమ్ము దెంగడానికి ఈడు దొంగలు రా, దొంగలు రా యాదవులు.
నువ్వు మరి బరి బరిగొడ్లు సొమ్ము ఎట్ట దింగుతున్నావు నువ్వా? బరిగొడ్లు సొమ్ము ఎట్ట తింటున్నా?
మా సొమ్మురా కష్టపడి కాసుకుంటున్నా మేపుకుంటున్నారు మా సొమ్ము అది.
నీ సొమ్ము అయినా సరే ప్రభుత్వం ట్యాక్స్ ఇవ్వాలా? వ్యాపారం చేసేవాడు ఇత్తల్లా?
ఎవరారా? ప్రభుత్వం మాకు ఇయ్యలేదురా పోరా, ప్రభుత్వం మాకేమి ఇయ్యలే.
ఏంది ఏమన్నా జరిగి తిత్తల్లా ప్రభుత్వం నీకా?
ఎవరికి ఇస్తున్నారా ఎవరికి ఇస్తున్నారా? నీ పోటీ తింటానే సరిపోయింది.
ఏయ్ సరే
లోకల్ సొమ్ము దాచుకు దోసుకొని దోసుకొని తింటున్నారు యాదవులు అంబిడి కొడతలారు.
ఇగో నువ్వు మాటలు మాట్లాడావనుకో, ఇగో కొంగలు పట్టేవాడా, కొంగలు కుచ్చులు వేసేవాడా?
ఏ అంబిడి కొడక ఏ పోరా, ఏంద్ర ఏ ఏంద్రా రే లాంబిడి కూడా దవడ తిరిగిద్దాం, కొంగలు గుచ్చేసి ఏంద్రా లాంబిడి కూడా దవడ తిరిగిద్దాం, కొంగలు గుచ్చేసి ఏంద్రా. నేను ఎట్టగానే వస్తున్నాను నీకు? ఎరా పిచ్చోళ్ళ లేకపోతే చేపలు పోయినా ఏదో నా కొడుకులా కాకపడుతున్నాను నీకు. ఎరా యాదో లంబిడి కొడక, సిగ్గు లేదు శరం లేదు అంటారు నీకు. ఏ ముఖం పెట్టుకుని వస్తారు నా దగ్గర రావద్దంటే వస్తున్నావు?
నీ ఇష్టమా బరిగొడ్లు ఎన్ని మేపుతావు నువ్వు?
నా ఇష్టం కాక నీ ఇష్టమా? నా ఇష్టం కాక నీ ఇష్టమా?
ఐదు కంటే ఎక్కువ మేపావంటే మాత్రం బరిగొడ్డు దోలుకెళ్ళిపోతా.
ఎవడు తీసుకొస్తావో తీసుకొచ్చుకోపా, ఎవడు తీసుకొస్తావో తీసుకొచ్చుకో.
అసలు నీ బరిగొడ్లు ఆగు, ఇదిగో నాకు మాట చెప్పారయ్యా, నాకు చెప్పింది ఏంటంటే ఐదు కంటే ఎక్కువ ఉంటే నెలకు ఐదు వందలు కడతావా లేకపోతే బరిగొడ్డు తోలుకెళ్ళమంటావా అన్నాడు.
ఏ బరి కొట్టు కాడికి తూరుకుని ఏమని ఏమని ఎవడు తీసుకురా పో. కట్నం ఐదు పైసలు కూడా కట్టిన ఏ బరి కొట్టు తోలుకెళ్తా? ఎవడు ఎవడు బరి కొట్టు తోలుకెళ్తారు నువ్వు? ఎవడు ఎవడు బరి కొట్టు తోలుకెళ్తారు నువ్వు? ఎవడు బరి కొట్టు తోలుకెళ్తారు? అదో లంబిడి కొడకలారా, ఎవడు సొమ్ము తినడానికి వచ్చారా నువ్వురా?
కుంటికాలుడా కాదు కాదు, కల్లాపులు జల్లేవాడా, ముగ్గులు వేసేవాడా, అంట్లు కడిగేవాడా?
రే రే ఏంద్రో కలపకాలేవేంద్రా?
ఏంది?
ఏదో మీరు కొడతా ఏంద్రా చెబుతా ఏంది ఏంద్రా ఎంత దొరికెళ్ళాలా?
ఏంది ఏంది ఏం తీసుకెళ్తున్నా? ఏంది ఏం తీసుకెళ్తున్నా?
ఎంత దొరికెళ్తా? ఎవడు బరి కూడా దొరికెళ్తావు?
కాదు ఇసుకే
ఏంటి దొరికెళ్తావు? నీ సొమ్ము అని పెట్టావా? ఆడు సొమ్ము అని పెట్టాడా? ఏరా ఆడు సొమ్ము పెట్టారా లేకపోతే నీ సొమ్ము పెట్టారా? ఏదో లంబిడి కొడకలా రా రా కొట్టు ఎర్రదీసి బరిగోడు బరిగోడు కడకరా, బరిగోడు కడకరా.
చేతులు కాళ్ళు రెండు కట్టేసి ఎరగదీసి బర్రెలు దొరికెళ్తా మర్యాదగా. ఏయ్ ఏయ్ ఆగు ఆగు, నీ ఇష్టమా నీ ఇష్టమా?
ఎవరికి ఆడికి కట్టాలి నీకు కట్టాలి ట్యాక్సా? రోడ్ల మీద ఉన్న ట్యాక్సీలు తీసుకొచ్చుకో.
ఇగో నీ ఇష్టమా మర్యాదకి ఇప్పుడు నా సమాధానం చెప్పు.
ఏంది ఏంది నీ చెప్పేది?
నేనేం చెప్పమంటా?
ఏంది నీ చెప్పేది?
బర్రెగొడ్లు ఐదు కంటే ఐదు కంటే ఎక్కువ మేప ఎందుకు మేపుతున్నా?
నీ చెప్పాలంత అవసరం నాకు లేదు. నీ చెప్పేది గోంగూర కోట.
అట్లు పాలు ఎందుకు అమ్ముతున్నా?
అరే పోరా గోంగూర కోట, నీ చెప్పేది నేను.
ఏయ్ ఐదు బర్రెలు, ఇగో నీకు ఐదు కంటే ఎక్కువ బర్రెలు రేపు పొద్దున రేపు పొద్దున బర్రెలు ఉంటాయి నీకు బర్రె వద్దాక?
అయ్యి అయ్యి చూద్దాం చూద్దాం పోరా. రారా రా బరిగొడు కడకరా, రారా రా బరిగొడు కడకరా, బరిగొడు కడకరా.
ఏయ్ ఏయ్ రేపు పొద్దున ఉంటాయా నీ కుంటికాలు మొహం వాడా?
చూస్తాను నీ వ్యాపారం.
నీ బరుగొడ్లు మొత్తం తీసుకెళ్ళి సముద్రంలో తొక్కిస్తా ఎక్స్ట్రా ఉంటే ట్యాక్స్ కట్టపోతే.
రారా నువ్వు రా చూద్దాం. ఏం ఏం దొక్కిస్తా?
ట్యాక్స్ కట్టపోతే.
బరిగొడ్డు దొక్కిస్తా? ఏంటి దొక్కిస్తారు? ఏంటి దొక్కుతారు? బరిగొట్టినా నీ ఎవరు దొక్కుతారా?
ఆగు ఆగు, ఇసుక ఎందుకు వేస్తున్నా?
గొడ్డు కడకరా.
ఇసుక ఎందుకు వేస్తున్నా?
నా బరిగొడ్డు దొక్కిస్తా? నా బరిగొడ్డు దొక్కిస్తావా?
మరి ఎందుకు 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 ట్యాక్స్ కట్టవు?
ఎంత దొక్కిస్తా? ఏంటి దొక్కిస్తావు? నీ కట్నం కట్నం చేసుకో.
మరి ఇప్పుడు ఏం చెప్పాలి నేను? నా వాళ్ళు ఇండిషన్ చేపించి పాలు రాకుండా చేపించి అప్పుడు ఏం చేస్తాను నువ్వు?
ఏంద్రా చూద్దాం చెయ్యి. సో చెయ్యిరా చెయ్యి చూద్దాం చెయ్యి.
అప్పుడే ఏయ్
నా ఎంపిడి కొడుకు నరికేస్తాం. తగిలితే పోతావు, పోతాయి.
తగిలితే కాళ్ళు చేతులు ఎరగకూడదు యువతనా.
ఎవడు కాళ్ళు చేతులు ఎవడు కాళ్ళు చేతులు కొడతావురా?
మెంటల మొహం వాడా, నా మెంటల మొహం వాడా, మెంటల
ఎవడు కాళ్ళు చేతులు ఎవడు కాళ్ళు చేతులు కొడతావురా? నువ్వురా మెంటలోడివి, నేను ఎట్ట మెంటలోడరా యాదవ?
బరుగు బరుగొడ్లు ఇన్ని ఎందుకు నీకు?
నా గొడ్డు కాడికి వచ్చి నా ఇష్టం రా.
ఆగు సాగు. సరే నీ ఇష్టమే, నీ ఇష్టమా?
ఎన్నేరు మేపుకుంటాం, నా ఇష్టమే.
ఐదు బరుగొడ్డుకు ఎక్కువ ఉంటే ట్యాక్స్ కట్టు, లేకపోతే బర్రెలు ఏయ్ బరుగొడ్లు బండిలో దొరికెళ్తా మాట్లాడితే.
ఏ ఐదు పైసలు కూడా కట్టరా? ఎవడు చెప్పుకుంటా చెప్పుకో. ఏ బండి తోలుకెళ్తా, తోలుకెళ్ళరా తోలుకెళ్ళు. పెద్దవాళ్ళు అమ్మిడి కొడుకు ఏమనుకున్నావురా?
మరి ట్యాక్స్ కట్టు.
కట్టను ట్యాక్స్ కట్టను. ఎవరు చెప్పుకుంటా చెప్పు. ఆడు ఒక మూడు సూపు, నువ్వు ఒక మూడు సూపు, లోకల్ సొమ్ము దొంగ రకాన్ని రా మీరు. లోకల్ సొమ్ము బరిగొట్టు బరిగొట్లు ఉండక ఆడికి వెళ్ళవలే.
ఇప్పుడు రేపు పొద్దున బరుగొడ్లు ఉంటాయి ఐదు ఐదు తప్ప ఐదు ఐదు తప్ప ఇంకొండవు నీకు.
ఏ పోరా చూద్దాం పో, చూద్దాం అప్పుడు చూద్దాం పో.
ఏందా నువ్వు ఏంది ఏం చేస్తా ఏం చేస్తా?
ఏంది నీ చెప్పేది? ఏం చే ఏం చేస్తా? నువ్వేం చేస్తా? ఆయన ఏం చేస్తా? నువ్వేం చేస్తావురా? ఏం చేస్తారు?
కాళ్ళు ఎర్రగొట్టిస్తా మెంటల మొహవాడ ఎత్తుకెళ్ళి
రా ఎరగొట్టు ఎరగొట్టు రా చూద్దాం రా రా.
పిచ్చి హాస్పిటల్ పడేపిస్తా. ఏంది ఏంది అందరం కొడుతుంది ఏంది చేతులతో?
నిన్ను పడతా పిచ్చి హాస్పిటల్ అంబిడి కొడక. ఏందిరా ఏంది మరి ఎత్తుకట్టుగా? ఎందుకంటే ఎంత కట్టాలరా నీకు?
తాగుబోతు మొహవాడా,
ఏ నేను తాగబోతు, నువ్వు మంచోడువా? నువ్వు మంచోడు అంటరా యాదవా?
అసలు నీ బరిగొడ్లు ట్యాక్స్ కట్టుకుని ఎందుకు మేపుతుంది నువ్వు?
నా ఇష్టం రా, నా ఇష్టం. నీకు కట్టాలా?
ఇప్పుడు రేపొద్దున రేపొద్దు నీ బరిగొడ్లు ఉంటే చూడు, అప్పుడు బరిగొడ్లు ఉంటాయా?
ఏ ఓ ఎవరు చెప్పుకుంటా చెప్పుకో చూద్దాం పో. ఏ బరిగొట్టు ఉందిరా, బరిగొట్టు ఉండగా ఏముంటాయి? ఏముంటారు యాదవ?
ఏ ఇవన్నీ మాకు అనవసరం అయ్యా, నువ్వు వచ్చి మున్సిపు చెప్పు.
చెప్పను చెప్పను, ఆ దగ్గరికి రాను, మూడు సూపు దగ్గర రాను, నీ దగ్గర రాను.
ఏయ్ నిన్ను లాక్ రమ్మన్నాడు, నిన్ను లాక్ రమ్మన్నాడు.
ఎవడు రా చూద్దాం పో, లాక్కొత్తా లాక్కెళ్ళు లాక్కెళ్ళు.
మోకేసి లాక్కెళ్తా.
ఎవడు నువ్వు మోగా మోగేసుకో వెళ్ళరా, తీసుకురా తీసుకురా.
ఇది నా నాకు అనవసరం అయ్యా, నువ్వు ట్యాక్స్ కట్టాలి.
ఏం చేస్తా? ఏ కట్టను కట్టను, పాలు అమ్ముతా అమ్ముతా, నువ్వు రా.
పాలు అమ్మాక పాలు అమ్మొద్దు, అమ్మొద్దు ఎందుకు అమ్ముతావు నువ్వు ట్యాక్స్ కట్టకుండా?
ఏ నా ఇష్టం రా, నీకేం పోయట్లేదుగా, నీకేం పోయట్లేదుగా.
ఏయ్ ఒక్కో బరికి ఐదు వందలు కట్టలేవు నెలకు నువ్వా?
నేను కట్టను, ఐదు బయలు కూడా కట్టను, ఐదు బయలు కూడా కట్టను.
అసలు బరిగొడ్లు సరే సాయంత్రం ఉంటాయా?
చూద్దాం పో. బరిగొట్టు కాడికి రావద్దు.
తొక్కి సాయంత్రం మొత్తం లాక్కెళ్ళి బండిలో పడేసి లేకపోతే
ఏం చేస్తా? బండి పెడతా రా, బరిగొట్టు కాడికి రా నువ్వు. రా రా
సరే రావడం కాదు, సరే సాయంత్రం బరిగొడ్లు ఉంటాయి నీ కాడ?
ఉంటాయి పో.
ఉంటాయా? ట్యాక్స్ కట్టవుగా కట్టవుగా?
ఏం చేస్తావు చూద్దాం. కట్టను కట్టను.
కట్టను కట్టను పో.
సరే ఆగు ఆగు ఆగు.
ఏం చేసుకుంటా? ఏ పో, వెళ్ళు.
ఏ నేను ఎందుకు వెళ్తాను? వస్తున్నా రాగు, ఫోన్ చేసి పిలిపిస్తా.
ఏ రాని బాయ్, ఆడొచ్చే భయం నువ్వు వచ్చే భయమా?
నేను ఎందుకు వెళ్తాను? బరిగొడ్డు బయటికి తోలేసి.
ఏ బరిగొడ్డు కాడకు రాబోద్దు, బరిగొడ్డు కాడకు ఊరుకోను అసలు. నాకు మహా కోపం బరిగొడ్డు అంటే.
నువ్వు పాలు అమ్ముతావు మంచి, సాయంత్రం ఎత్తుకెళ్తావా?
తల్లి నువ్వు. ఎత్తుకెళ్తా. ఏం చేస్తావా?
ఎత్తుకెళ్ళేటప్పుడు పాల పాలకైనా మొత్తం బద్దలు బద్దలు పాలు కొడతా.
పగలగొట్టు పగలగొట్టురా.
ఉంటుంది పాలకైనాక
రా చూద్దాం రా, చూద్దాం చూద్దాం రా, రా చూద్దాం రా, రా చూద్దాం రా, రా.
ఉంట. ఏయ్ ఏయ్
పాలకన్నా ఉండదా? ఏం చేస్తావు నువ్వు?
ఉండిద్దా?
ఏం చేస్తా?
సరే సాయంత్రం ఎత్తుకెళ్ళు. ఎవరు ఏడపోసి డబ్బులు సంపాదిస్తావు నువ్వు?
ఏం చేస్తావు చూద్దాం రా. ఏ నీ సొమ్మె నీ సొమ్మె అని తీసుకున్నా.
బరిగొడ్లు ట్యాక్స్ కట్టు.
కట్టను కట్టను కట్టను.
వంద వంద పది రూపాయలు కట్టాలి నువ్వు ట్యాక్స్.
వంద కాదు వంద పైసలు కూడా కట్టను, ఐదు పైసలు కూడా కట్టను. ఏం చేస్తావు చూ సరుకో సరుకోరా, చూద్దాం సరుకో, ఓ చూద్దాం పో.
దుబ్బులు పెట్టి బర్రెలు బర్రెలు మొత్తం దొరుకుంటా. కాదు సరే వెళ్ళు, వెళ్తావుగా నువ్వు వెళ్తావుగా. ట్యాక్స్ ట్యాక్స్ కూడా వెళ్తావా?
కట్టను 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 కట్టను.
సరే సాయంత్రం సాయంత్రం బరిగొడ్లు నీ కాడ ఉంటే ఐదు గంటలు ఎక్కువ ఉంటే నా పేరు మార్పించుకుంటా.
ఏ చూద్దాం. ఓ నువ్వేం చేస్తావు? నీ పేరు పోయింది, నువ్వు పోతావు, నువ్వు కూడా ఉండవు. ఓ రే యాదవ యాదవ లంబిడి కొడక పేరట. ఈడు ఈడు ఏం చేస్తాడు చూద్దాం. ఏం చేస్తా ఏం చేస్తా చూద్దాం పో.
ఏంది నువ్వు కట్టకుండా వెళ్ళు, కట్టుకుండా వెళ్ళి చదువుతా.
ఏ పోరా, నువ్వేం చేస్తావు నువ్వేం చేస్తావు పోరా బచ్చా.
వెళ్ళు బరిగొడ్లు బరిగొడ్లు తోలుకెళ్తారు.
ఏ ఏడ బరిగొట్టు కడక, ఎవరు తోలుకెళ్తావు?
నువ్వే వస్తావు, నువ్వే వస్తావు.
తోలు బరిగొట్టు కడక తూరుకోను.
పట్ట బరుగు.
ఏ బరిగొట్టు బరిగొట్టు నీకేం బరిగొట్టు కడక తూరుకోను ఏంద్రా ఏంది ఏంది?
ఏయ్ ఏంది ఏంది ఆగు, నా ఏమిటంది పడుతున్నా?
బరిగొట్టు కడక ఎందుకు వస్తున్నా ఎందుకు వస్తున్నా?
నా ఏమంటే పడి చెయ్యి వేసావు ఈసారి చెబుతా.
చూద్దాం వేరా, రా చూద్దాం రా.
ఇటు నుంచి ఇచ్చి తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో
పోలీస్ స్టేషన్ నువ్వేం చేస్తుండ్రా? పోలీసులు ఏం చేస్తారు, నువ్వేం చేస్తావు?
తాగిపోతుంది మా వాడ. చెయ్యి ఎందుకు ఎత్తనా?
ఏదో మొహం కూడా ఎవరు చెయ్యి కాలు కూడా వస్తా.
చెయ్యి ఎందుకు ఎత్తనా? కర్ర చెయ్యి ఎందుకు ఎత్తనా?
ఎవరు చెయ్యి కాలు కూడా వస్తా.
కర్ర కర్ర పెట్టి రెండు తీతలు తీస్తా.
ఏం చేస్తా? తీ తీరా తీ, కొట్టు కొట్టురా
ఏయ్ ఏయ్ ఆగు, ఏ ఆగు, ఏయ్ ఆగు, వదులు, చొక్క వదులు.
పోరా రా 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 రా.
ఏంది
బిడి కొడుకు ఏమనుకున్నావు? మర్యాద కూడా ఏమనుకున్నావు?
సరే నువ్వు వెళ్ళు, నీ బరిగొడ్లు ట్యాక్స్ కట్టకుండా ఇల్లు.
బరిగొట్టు కాడుకో. ఏ బా చూద్దామా?
ఏయ్ ఆగు, బరిగొడ్లు దొరికెళ్తాను నేను బరుగు.
ఏయ్
ఏయ్ ఏయ్ ఏయ్.